అభ్యర్థినిగా సాయన్న కుమార్తె నివేదిత నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ ప్రక్రియలో మాజీ మంత్రి తలసాని, ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ తండ్రి లేని బిడ్డను ఏకగ్రీవం చేయిస్తారనుకున్నాం, కానీ గెలవనివ్వకుండా కుట్రలు పన్నుతున్నారని విమర్శించారు.
మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇవ్వడం జరిగింది రెండోసారి. దానికి నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మార్నింగే మేము నాన్న ఆశీస్సులు తీసుకుంటూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ మాకు శ్రీనివాస్ యాదవ్ గారు ఆల్రెడీ ఉన్నారు. ఆయన ఆశీస్సులు తీసుకొని, ఇన్ఛార్జ్ గారి ఆశీస్సులు తీసుకొనేసి మేము బోర్డ్ మెంబర్స్, ముఖ్య కార్యకర్తలు అందరం వచ్చాము. వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అమ్మగారితో కానీ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. చాలా మంది ప్రజలు వచ్చారు. అందరిది చాలా మంచి స్పందన ఉంది. మేము ఈ పట్ల చూస్తే మేము ఎట్లన్నా మా విజయం తథ్యమని చెప్తున్నామని అనుకుంటున్నాం. చాలా బాగుందండి. మేము వెళ్ళి పొద్దున పాదయాత్రకు వెళ్ళినా కానీ, మేము వెళ్ళి కలవడానికి వెళ్ళినా కానీ చాలా మంచి స్పందన ఉంది. సాయన్న కుటుంబంకి ఇచ్చినందుకు ఫస్ట్ థింగ్ వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు కేసీఆర్ గారు మాకు ఇచ్చినందుకు. అండ్ మేము మా మేము ఈ బరిలో ఉండాలి అనేసి వాళ్ళందరూ ఆశించడం బట్టే నేను ఈ ధైర్యం చేసి ముందరికి వచ్చాను. ప్రజల వల్ల.
గారికి ఉన్నటువంటి అనుబంధం గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఆ ప్రజలకు సాయన్న గారికి ఉన్నటువంటి అనుబంధం విశేషమైనటువంటి సేవలు అందించి తన ఆరోగ్యం బాగలేకున్నా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండేటువంటి వ్యక్తి సాయన్న గారు. సరే, వాళ్ళు సాయన్న గారు మరణించిన తర్వాత వారి అమ్మాయి లాస్ట్ అయింది అనేది, కానీ మా వాళ్ళే ఉన్నారని చెప్పి ఆ రోజు కంటోన్మెంట్ ఎన్నికలు కాకుండా ఆపాను. కాబట్టి నివేదితని మంచి మెజారిటీతోని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. నేను ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ తండ్రి లేని బిడ్డని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. ఆ తండ్రి లేని బిడ్డని మీ చేతిలో పెడుతున్నాం. ఎందుకంటే నివేదిత సాయన్న ఆరోగ్యం బాగలేనప్పుడు ఆ పిల్లని ఆయన ఎంబడి తిరుగుతుండే. వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలు వాళ్ళ కుటుంబం అంతా పక్కన పెట్టి మా కుటుంబమే కంటోన్మెంట్ అనే విధంగా వాళ్ళు సేవలు అందించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి అమ్మాయిని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపేయాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.